నేషనల్ హెరాల్డ్ పత్రిక స్థాపించింది స్వతంత్ర సమరయోధులు సొంతంగా చందాలేసుకొని ఈ యొక్క పత్రిక స్థాపిస్తే దానిని అక్రమంగా దొడ్డెదారిన చట్టాలన్నీ ఉల్లంఘిస్తూ నేరాలు చేస్తూ నేషనల్ హెరాల్డ్ పత్రికను రాహుల్ గాంధీ, సోనియా గాంధీ సంబంధించినటువంటి రియల్ ఎస్టేట్ కంపెనీకి ఆస్తులన్నీ కూడా కన్వర్ట్ చేసుకుని ఈరోజు నేరం చేస్తే నెహ్రూ కుటుంబానికి దేశాన్ని లూటీ చేయాలనే ఉద్దేశమే తప్ప సేవ చేయాలనేటువంటి ఉద్దేశం లేదు. బోఫార్స్ కుంభకోణం నుంచి ఇవాల్టి నేషనల్ హెరాల్డ్ కేసు వరకు కూడా కాంగ్రెస్ పార్టీ సర్వస్వం అవినీతిమయమే. మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు సుబ్రహ్మణ్య స్వామి గారు ఢిల్లీ కోర్టులో కేసు వేయడం జరిగింది. అందులో చాలా స్పష్టంగా సోనియా గాంధీ గారి పైన, రాహుల్ గాంధీ గారి పైన యూపీఏ హయాంలోనే నేషనల్ హెరాల్డ్ ఆస్తులకు సంబంధించి దర్యాప్తు జరపాలి, అక్రమంగా వీళ్ళు నేషనల్ హెరాల్డ్ ఆస్తులను తమ రియల్ ఎస్టేట్ కంపెనీకి దొడ్డదారిన మళ్లించుకున్నారు. ఈ ఆస్తులు స్వతంత్ర సమరయోధుల ద్వారా వచ్చినటువంటి ఆస్తులు, ఇది ఒక పత్రికకు సంబంధించినటువంటి ఆస్తులు. కాంగ్రెస్ పార్టీ నేషనల్ హెరాల్డ్ పత్రికకు తొంభై కోట్ల రుణం ఇస్తే దాన్ని యాభై లక్షలకే కుదించి యాభై లక్షల రూపాయల కోసం మళ్ళీ ఈ యొక్క రియల్ ఎస్టేట్ కంపెనీకి కన్వర్ట్ చేసి దానికి నేతృత్వం వహిస్తున్నటువంటి రాహుల్ గాంధీ, సోనియా గాంధీ గారు ఆ యొక్క నేషనల్ హెరాల్డ్ పత్రికను ఏ రకంగా ఆస్తులతో సహా స్వాధీనం చేసుకున్నారో కోర్టులో పిటిషన్ వేయడం జరిగింది. ఏదో ఈ రోజే కొత్తగా వచ్చినట్టు, మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాతనే ఈ కేసు బయటకు వచ్చినట్టు, అలేదో శుద్ధ పూసలైనట్టు, ఈ కేసు మేమే బయటికి తెచ్చినట్టు, ఈరోజు కాంగ్రెస్ పార్టీ గురువింద గింజ సామెతలాగా ఉల్టా చోర్ ఇంటి ఓనర్ను దబాయించినట్టు ఎందుకోసం ధర్నాలు చేస్తున్నారు అడుగుతా ఉన్నాను. మీ పార్టీ నాయకురాలు సోనియా గాంధీ గారు, మీ పార్టీ నాయకుడు రాహుల్ గాంధీ ఈరోజు చట్టానికి వ్యతిరేకంగా అక్రమంగా ఆస్తులు తమ నేతృత్వం వహిస్తున్నటువంటి కంపెనీలకు దారి మళ్లించుకుంటే ఇన్కమ్ ట్యాక్స్ చట్టాలను కానీ, పీపుల్స్ రిప్రజెంటేటివ్ యాక్ట్ చట్టాలను కానీ, అన్ని చట్టాలను వయలేట్ చేస్తే కోర్టు అన్ని కూడా దర్యాప్తు చేయాలని ఆదేశిస్తే మీకు భయపడి కేసులు విత్డ్రా చేసుకోవాలని అడుగుతా ఉన్నాను. ఒకసారి కోర్టు పరిధిలోకి వెళ్ళిన తర్వాత అది ఢిల్లీ హైకోర్టు కానీ సుప్రీంకోర్టు కానీ కేంద్ర ప్రభుత్వం చేతుల్లో కానీ ఈడీ చేతుల్లో కానీ ఉండదనే విషయం అందరికీ తెలుసు.